అల్లూరి సీతారామరాజు గారి జయంతి. ప్రముఖ స్వతంత్ర సమరయోధుడు, మన్యం వీరుడు, బ్రిటిష్ ప్రభుత్వాన్ని గజగజలాడించినటువంటి మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజు గారు మన భారతదేశం స్వతంత్రం కోసం, స్వేచ్ఛ వాయువుల కోసం మన్యం సైన్యాన్ని ఏర్పాటు చేసి బ్రిటిష్ వారిని గజగజలాడించినాడు. ఆనాటి భారతదేశ పరిస్థితుల దృష్ట్యా అనతి కాలంలోనే, అతి తక్కువ కాలంలోనే వనరులను సమీకరించుకొని ఒక ప్రత్యేకమైనటువంటి సైన్యాన్ని ఏర్పాటు చేసుకొని, మన్యం లోపల మన్యం సైన్యాన్ని సమకూర్చుకొని భారతీయులకు స్వేచ్ఛ స్వతంత్రం కోసం అసువులు బాసినటువంటి వ్యక్తి అల్లూరి సీతారామరాజు గారు. ఆయన దేశభక్తి చాలా అమోఘమైనది, అపారమైనది. అతి తక్కువ కాలంలో భారతీయులందరినీ స్వతంత్ర సంగ్రామంలో పాలు పంచుకునే విధంగా దానికి సాయుధ పోరాటమే సరైన మార్గమని ఎంచుకొని బ్రిటిష్ ప్రభుత్వాలకి వ్యతిరేకంగా, బ్రిటిష్ తుపాకీకి వ్యతిరేకంగా ఎదురు నిలిచి ప్రాణాలు అర్పించినటువంటి మహావీరుడు, గొప్ప గొప్ప వ్యక్తి అల్లూరి సీతారామరాజు గారు. అల్లూరి సీతారామరాజు గారు తన ప్రజల కోసం, తన దేశ భరతమాత తల్లి సంకెళ్లను విముక్తి చేయడం కోసం పరితపించి భారతీయులందరినీ ఐక్యం చేసి తద్వారా సాయుధ పోరాటమే సరైన మార్గమని నమ్మి ఆ మార్గాని కోసం తన సైన్యాన్ని బ్రిటిష్ వారితో పోరాడే విధంగా ధైర్య సాహసాలు నూరిపోసినటువంటి వ్యక్తి అల్లూరి సీతారామరాజు గారు. అల్లూరి సీతారామరాజు బ్రిటిష్ వారి తుపాకీ గుండుకు బలవుతూ, ఎక్కడైతే నా రక్తం బొట్టు పడుతుందో అక్కడ ఒక్కొక్క రక్తపు బొట్టు నుంచి ఒక్కొక్క అల్లూరి సీతారామరాజు పుడతాడు, అల్లూరి సైన్యము ఏర్పడుతుంది, బ్రిటిష్ ప్రభుత్వాన్ని భారతదేశం నుంచి తరిమి తరిమి కొడతారు అని చనిపోతూ ఆవేశంతో బ్రిటిష్ వారికి తన మరణం సంభవిస్తున్నా కూడా పోరాటం, ఒక పోరులో తన భావ ప్రకటన చేసినటువంటి వ్యక్తి అల్లూరి సీతారామరాజు గారు. అల్లూరి సీతారామరాజు గారు అతని ఆయుధాలకు, తదితర నిత్యావసరమైనటువంటి వస్తువులకు వనరుల కొరత చాలా ఏర్పడినా ఆయన మన్యం వాసుల అండదండలతో ఒక సైన్యాన్ని ఏర్పాటు చేసి భారతదేశ స్వతంత్రం కోసం నిరంతరం తపించి తన ప్రాణాలనే అర్పించినటువంటి గొప్ప స్వాతంత్ర సమరయోధుడు అల్లూరి సీతారామరాజు గారు. ఈరోజు ఆయన జయంతి సందర్భంగా ఆయనను స్మరించుకుంటూ ఆయనకి పుష్పాలు, బాష్ప పుష్పాలు అర్పించడం జరిగింది. నా పేరు ఎం శ్రీనివాస్ కుమార్, సామాజికవేత్త, ప్రముఖ వ్యాపారి.